నమస్కారం, నా పేరు Mudigonda Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ప్రియమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక సోదర సోదరిమణులారా, ఇటీవల ప్రభుత్వం 6 గ్యారంటీల పథకంలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ళ సర్వేను వేగవంతం చేయడం జరిగింది. వాస్తవానికి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సుమారు 26,000 కుటుంబాలు మన రజక కుటుంబాలు ఉన్నవని అంచనా. మరి 26,000 కుటుంబాలకి మొదటి దఫాలో మనకు అవకాశం కల్పిస్తారా అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలే పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఈ నెల 27వ తారీఖు శుక్రవారం ఉదయం 11 గంటలకు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చిటికెన ముసలయ్య గారి ఇంటి దగ్గర మన ఆఫీసులో ఈ ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తులు మనం చేయించాలని నిర్ణయించాం. మరి ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన దరఖాస్తులు మన రజక వృత్తిదారుల సంఘం జిల్లా సంబంధించిన అన్ని గ్రూపులలో పీడిఎఫ్ పెడుతున్నాం. ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని అన్ని మండలాల వాళ్ళు దరఖాస్తు చేసుకొని డైరెక్ట్గా మన ఆఫీస్కు రావాలని, అదేవిధంగా ఇటీవల బీసీ కులగణనకు సంబంధించిన అంశం ఖమ్మంలో ఒక వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షునిగా నేను ఆనాటి కలెక్టర్ గారిని ఒక ప్రశ్న వేయటం జరిగింది. అయ్యా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న రజకులు అందరూ ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు. దానికి కారణం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న రజకుల చేతిలో ఉన్న భూమి మొత్తం అన్యాక్రాంతం అయిపోయింది. వాళ్ళ చేతిలో ఉన్న అసైన్మెంట్ ల్యాండ్ అన్యాక్రాంతమైంది. వాళ్ళ చేతిలో ఉన్న ఇనాం భూమి అన్యాక్రాంతమైంది. మరి గౌరవ సుప్రీంకోర్టు ఇటీవల రజకులకు సంబంధించిన ఇనాం భూములు కానీ అసైన్మెంట్ ల్యాండ్ భూములు కానీ అమ్మకాలు కొనుగోలు చెల్లవు, వాళ్ళ అసలు ఓనర్కే ఇవ్వాలని చెప్పేసి ఆర్డర్ పాస్ చేసింది కదా. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న మా అసైన్మెంట్ ల్యాండ్లు, మా ఇనాం భూములు మాకు వచ్చే విధంగా మీరు సహకరించాలని అడగటం జరిగింది. ఆనాడు గౌరవ కలెక్టర్ గారు మీరు దరఖాస్తులు చేయండి, నేను పరిశీలిస్తామని చెప్పేసి అనడం జరిగింది. కాబట్టి ఆ దరఖాస్తులు కూడా రేపు 27వ తారీఖు మనం మన ఆఫీసులో చేయించడం జరుగుతుంది. అయ్యా రజకులారా, మీరు ఆర్థికంగా భూమిపరమైన అంశాలలో మోసపోయి ఉంటే ఈ దరఖాస్తు చేసుకోండి. గౌరవ కలెక్టర్ గారి ద్వారా మనం దీన్ని రాబట్టే ప్రయత్నం చేసే విధంగా సంఘంగా సహకరిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వాలు 1,00,000 రూపాయల పథకాలు మంజూరు చేస్తే అది కూడా మనకు అందని ద్రాక్షలాగా మిగిలిపోయింది. కానీ ఈనాటి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో ప్రతి రజకుడికి వ్యక్తిగత రుణం 10 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి మాట్లాడటం జరిగింది. అదేవిధంగా సొసైటీ ఫెడరేషన్లో ఏర్పాటు చేసుకున్న ప్రతి రజకుడికి 30 లక్షల రూపాయలు రుణాలు మంజూరు చేస్తానని తెలియజేయడం జరిగింది. అటువంటి దరఖాస్తు కూడా రేపు 27వ తారీఖు మనం ఆన్లైన్ చేపిస్తున్నాం. మీరందరూ ఆ దరఖాస్తు ఆన్లైన్ చేసి మనం గౌరవ రేవంత్ రెడ్డి గారిని, అయ్యా సీఎంగా మీరున్నారు, ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉన్న రజకులు అందరం చాలా పేద స్థితిలో ఉన్నాం, ఆర్థికంగా బలహీనంగా ఉన్నాం, మేము మా పిల్లల్ని భవిష్యత్తుని చక్కదిద్దుకోవాలంటే మాకు ఆర్థిక పతుష్టి కావాలి కాబట్టి మీరు ఈ 30 లక్షల రూపాయల రుణాలు, ఈ 10 లక్షల రూపాయల రుణాలు మంజూరు చేసి మాకు ఆర్థికంగా ఎదగటానికి సహకరిస్తారని తెలియజేస్తున్నామని చెప్పే అంశాన్ని మనం కూడా చెప్పడం జరుగుతుంది. కావున మీరందరూ సకాలంలో హాజరయ్యి ఈ కార్యక్రమంలో విజయవంతం చేసేట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాదు మిత్రమా, మీరందరూ అర్థం చేసుకోండి, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న వివిధ మండలాల్లో మన రజక వృత్తిదారుల సంఘం మండల కమిటీ సభ్యులు ఉన్నారు, జిల్లా కమిటీ సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ దీనికి సంబంధించిన అన్ని పీడిఎఫ్ కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళ సహకారం కూడా తీసుకోండి. మీరు ఇన్ టైంలో దరఖాస్తు చేయండి. మీకు సంబంధించిన ఆర్థిక వనరులను బలపరుచుకునే దాంట్లో మీరందరూ ఐక్యతగా కలిసి రావాలని మనం కోరుకుంటున్నాం. జై రజక, జై జై రజక.